హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా కనకాంబరం చెట్లు చూసారా? ఇగోండి, నేను చూశాను చాలాసార్లు, కాకపోతే క్లారిటీ లేదు నాకు కూడా. ఇగోండి, ఈ కనకాంబరాలు కాసం చూసారా? సూపర్. ఇంకా ఇవన్నీ కనకాంబరం చెట్లే. ఎంత ఎర్రగా ఎంత బాగున్నాయో చూడండి. నిజంగా ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. కానీ ఇది మన తోట కాదు, ఇది మన కాకినాడ మాదాపట్నం బ్రిడ్జి డౌన్లో దగ్గర ఉన్నాయి ఇవన్నీ. ఎవరో కానీ వేశారు, బాగా చాలా ఏపుగా పెరిగాయి. కనకాంబరం చాలా రేటుగా ఉంది కదా, చాలా బాగుంది. ఇదిగో చూడండి, ఇది మన Kakinada trust hospital, sorry trust hospital, global hospital. ఇది సోమలకోట రోడ్డు కనబడుతుందా మీకు? అది గ్లోబల్ హాస్పిటల్ రోడ్డు. ఇంకా కనకాంబరం దాని పక్కనే చూశాను. ఇంకా ఇదంతా కనకాంబరం తోటే పొడిక్కి కూడా మొత్తం ఈ వారపు రోడ్డుకు ఉన్న గోదావరి కాలువ. ఇదిగోండి, ఇది మీరు చూసారా? ఇది గోదావరి కాలువ, ఇది గోదావరి కాలువే, ఇది పంట కాలువ, ఇది గోదావరి కాలువ పక్కన ఉంది కదా, చూసారు కదా. ఇది మొత్తం ఇదేమో నారింజ చెట్టు, ఇవన్నీ తుమ్మ చెట్లు చాలా ఇదిగా ఉన్నాయి. ఇగో కనకాంబరాలు ఎంత బాగున్నాయో, ఇవన్నీ కనకాంబరం చెట్లే. ఓకేనా ఫ్రెండ్స్?